ఏకైక ఎజెండా 42% బీసీ రిజర్వేషన్ల సాధన అనేటటువంటిది. ఈరోజు యావత్ ప్రజానికానికి నేను కోరుతున్నాను ఏంటిదంటే, 42% బీసీ రిజర్వేషన్ల సాధన సమాప్తమయ్యేదాకా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా నేను అందరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడున్నటువంటి ఏదైతే హైకోర్టు తీర్పు వచ్చిందో, హైకోర్టు తీర్పు తర్వాత బీసీ రిజర్వేషన్ల అంశం అనేటటువంటిది మళ్ళొకసారి డోలాయమానంలో పడ్డాయని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇప్పుడున్నటువంటి ఏకైక మార్గం ఏంటిదంటే, మొదటి నుంచి కూడా ఇది మేము చెప్తున్నాము. అయితే ఏంటిదంటే, ప్రజా చైతన్యమే కానీ, రాజకీయ పార్టీల క్రీడలే కానీ, అన్ని రాజకీయ పార్టీలు కూడా అగ్రకులాల చేతిలో ఉండడం కారణంగా ఈ బీసీ రిజర్వేషన్లు అనేటటువంటిది వాళ్ళ నాటకాలు, డ్రామాల ద్వారా రకరకాల దశల లోపల రకరకాలుగా తెలివైన మోసాల ద్వారా ఎగిరిపోతున్నది అనేటటువంటి విషయము మనం 1987 నుంచి కూడా చూస్తున్నాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడా లేనటువంటి కొత్త కొత్త నాటకాలు ఒక్కొక్క సందర్భంలో కూడా ఒక్కొక్క అంశంని తీసుకొచ్చి ఈ బీసీ రిజర్వేషన్లను ఎగరగొట్టేటటువంటి కుయుక్తులు అన్నుతున్నారు. గతంలో ఉన్నటువంటి చైతన్యానికి ఇప్పుడున్నటువంటి చైతన్యానికి పూర్తిగా విభిన్నమైనటువంటి అంశము. రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఏకోన్ముఖులై దీన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని తెలుస్తూ, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏంటిదంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వము చేయాల్సింది ఒకే ఒక మార్గము, రాష్ట్ర ప్రభుత్వము చేతిలో 42% రిజర్వేషన్ల సాధ్యము అనేటటువంటిది సాధ్యం కాదనేటటువంటిది కోర్టు ఉత్తర్వు ద్వారా మరొకసారి ప్రూవ్ అయిందనేటటువంటిది ఈ విషయంలో కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఇంతవరకు 1987 తర్వాత ఏదైతే ఉందో, ఏ రాష్ట్రంలో కానీ రాష్ట్ర ప్రభుత్వాలు జీవోలు కానీ, అదేవిధంగా ప్రాపర్ యాక్ట్స్ కానీ ఎన్ని చేసినా కానీ ఇప్పటి వరకు కూడా కోర్టులన్నీ కూడా కొట్టేసినటువంటి విషయము మనమందరికి కూడా తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నది ఏకైక ఎజెండా ఏంటిదంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఏ సిచ్యువేషన్ అవుతుందో దాన్ని స్టేటస్ కో ద్వారా లీగల్ ప్రొసీజర్ ఏదైతుందో దాన్ని యాజ్ it ఈస్గా కంటిన్యూ చేయడం, అంటే సుప్రీంకోర్టుకు అప్పీల్ చేయడం, అదేవిధంగా గవర్నర్ అసెంట్ ఏదైతే ఉందో అసెంట్ సాధించడము. మూడోది ఏంటిదంటే ఫైనల్ స్టేజ్ ఒకే ఒక్క మార్గము, దీన్ని మించిన మార్గం లేదు. ఏంటంటే పార్లమెంటు లోపల చట్టం చేసేసి షెడ్యూల్ 9లో పెట్టించడం ఒకటే ఒక మార్గము. దాని ద్వారా తప్ప ఈ దేశంలో కూడా బీసీ రిజర్వేషన్ ఇంతవరకు సాధ్యపడలేదు అనేటటువంటిది ఈ సందర్భంలో కూడా మేము గుర్తు చేస్తున్నాము. చరిత్రకి వస్తే ఏంటిదంటే 87లో కూడా ఇన్ని కల్మషాలు లేవు. అదేవిధంగా ఇంత కుట్ర స్థాయి కూడా లేదు. అయినా కానీ ఏంటిదంటే న్యాయ వ్యవస్థ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఆ రోజు ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ను ఆయన ఏదైతే 44% పెంచిండో దాన్ని వ్యూహాత్మకంగా ఏ రాజకీయ నిబంధనలు, న్యాయాలు, ఏ క్యాపులు గీపులు లేకున్నా కానీ ఆ రోజు కొట్టేసేసిండ్రు. కేవలం ఏంటిదంటే అగ్రవర్ణాల తెలివి ద్వారా ఉన్నటువంటి దాన్ని ఉపయోగించుకొని మోసం చేసి కొట్టేసేసిండ్రు. ఆ తర్వాత ఏంటిదంటే దీనికి ఉన్నటువంటి ఏకైక మార్గం ఏంటిదంటే పార్లమెంట్ ద్వారా యాక్ట్ కావాలనేటటువంటి ఉద్దేశంతో 1980 లోపల ఏదైతే మండల్ కమిషన్ అనేటటువంటిది ఏర్పడ్డదో ఆ మండల్ కమిషన్ను అమలులు చేసేటటువంటి దశ లోపల మళ్ళీ అగ్రకుట్ర కులాలన్నీ కూడా కుట్ర చేసి ఆ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేసేసి మండల్ కమిషన్ను మరొక 10 సంవత్సరాలు పెండింగ్ పెట్టేటువంటి విధంగా చేసిండ్రు. అది 991కి వచ్చే వరకు ఇది దీనికి ఉన్నటువంటి మూలమైనటువంటిది అవగాహన అయింది కాబట్టి ఈ బీసీ రిజర్వేషన్ల సాధన కొరకు ఆ రోజున్న ప్రభుత్వము తన ప్రభుత్వాన్ని కూడా త్యాగం చేయడానికి సిద్ధమై పార్లమెంట్లో యాక్ట్ చేసింది. యాక్ట్ చేసిన తర్వాత, యాక్ట్ చేసే సందర్భంలో కూడా నా ప్రభుత్వం పోతుంది అనేటటువంటిది ఆయన బయట పెట్టి పోయినా పర్లేదు నేను బీసీలకు రిజర్వేషన్స్ ఇస్తా అని చెప్పేసి ఆ రోజు పార్లమెంట్లో యాక్ట్ చేసినందుకు బీసీలకు విద్యా ఉద్యోగాల లోపల కేంద్ర ప్రభుత్వం లోపల పార్లమెంట్ యాక్ట్ ద్వారా సాధ్యమైందనేటటువంటిది ఈ సందర్భంలో గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే కుట్రలు అయితే మనం ఈరోజు చూస్తున్నామో ఆ కుట్రకు మొట్టమొదటి భూమిక ఏర్పడింది 92లో ఏర్పడింది. 92లో కూడా ఈ బీసీలు పార్లమెంట్ యాక్ట్ ద్వారా వచ్చింది కాబట్టి ఏ వ్యవస్థ కూడా దీన్ని అడ్డుపడేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అప్పుడు ఉన్నటువంటి అన్ని పార్టీల బ్రాహ్మణ తెలుగులంతా ఉపయోగించుకొని కాంగ్రెస్ బీజేపీ ఏకమైపోయి ఆ రోజు న్యాయ వ్యవస్థ మీద 50% క్యాప్ అనేటటువంటిది ఈ దేశంలో కూడా మొట్టమొదటిసారిగా వచ్చింది. ఈ విషయాన్ని మొన్న జరిగినటువంటి హైకోర్టులో కూడా direct high court chief justice మీద ఈ దేశంలో కూడా అత్యున్నత స్థాయి న్యాయమూర్తి న్యాయవాది ఎవరైతే ఉన్నారో ఆయన స్పష్టంగా చెప్పిండు, రాజ్యాంగంలో కూడా 50% పరిమితి లేదు అని చెప్పి చీఫ్ జస్టిస్కు డైరెక్ట్ చెప్పిండు. అంటే దీని అర్థం ఏంటిది? 50% రిజర్వేషన్ అనేటటువంటిది రాజ్యాంగంలో లేననేటటువంటిది ఈ హైకోర్టు ముందు దాన్ని చీఫ్ జస్టిస్తో సహా ఎవరు కూడా దాన్ని కామెంట్ చేయలేనటువంటి పరిస్థితిని చూస్తే ఏమవుతుందంటే రాజ్యాంగంలో కూడా క్యాప్ అనేటటువంటిది లేదు. క్యాప్ అనేటటువంటిది ఈ రకరకాల కుట్రల ద్వారా ఆదేశాల ద్వారా వచ్చింది తప్ప కుట్ర అనేటటువంటిది దానికి న్యాయబద్ధత మీద ప్రశ్నార్థకమైనటువంటిది వచ్చింది. కాబట్టి అంటే 92 నుంచి ఇప్పటి వరకు దాదాపు ఏదైతే 20, 32 సంవత్సరాల చరిత్రలో కూడా మొత్తం మొత్తం కూడా క్యాప్ పేరు మీద ఏ రాష్ట్రము చట్టం తీసుకొచ్చినా కానీ ఎగరగొట్టేటటువంటి ఒక రాజ్యాంగంలో లేని అధికారాన్ని న్యాయ వ్యవస్థ చేజిక్కించుకుందనేటటువంటిది ఈ విషయం ద్వారా కూడా స్పష్టమైందని చెప్పేసి గుర్తు చేస్తూ, అదేవిధంగా మొన్నొచ్చినటువంటి హైకోర్టు తీర్పు కూడా ఏదైతుందో ఎన్నో న్యాయ ప్రశ్నలను ముందుకు తీసుకొచ్చి ఈ తీర్పు వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మేము 2019లో నేను ఏదైతే ఆ రోజున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వము ఏదైతే 34% బీసీ రిజర్వేషన్ ఉంటే దాన్ని 18% కుదించేటటువంటి విధంగా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని నేను సవాల్ చేస్తూ హైకోర్టులో తీర్పేసినప్పుడు, జడ్జిమెంట్ కొరకేసినప్పుడు ఇదే హైకోర్టు ఏం చెప్పిందంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కదా, మేము ఎట్లా ఇంటర్ఫియర్ అవుతాము అనేటటువంటి ప్రశ్న తీసుకొచ్చింది. అంటే దాని అర్థం ఏంటిదంటే రూల్ కూడా అంతే, ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అది కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ కాబట్టి దాంట్లో ఇంటర్ఫియర్ అయ్యేటువంటి అధికారము కోర్టులకు కూడా లేదనేటటువంటిది నిజమైన విషయమే. ఆ వాస్తవం ఆ రోజు చెప్పింది. అదే సందర్భం అంటే రిజర్వేషన్లు తగ్గించడానికి కొరకు మీరు ఏంటిదంటే మీరు ఈ రూల్ను ఈజీగా ఆమోదం చేసుకున్నారు, మా నోట్లో పొట్ట కొట్టేసేసిండ్రు, మా పొట్ట మీద దెబ్బ కొట్టేసేసిండ్రు. అదేవిధంగా ఇప్పుడు ఇదే పరిస్థితుల్లో కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హైకోర్టు మేము క్లియర్గా మెన్షన్ చేసినాము, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు కొట్టేసేటటువంటి రైట్ లేదని చెప్పేసి దాదాపు 5-6 నెలలుగా దీని ముందు అవసరమైనటువంటి మేము న్యాయమైనటువంటి ఆలోచన విధానాలను ఎస్టాబ్లిష్ చేస్తూ వస్తున్నాము. అయినా కానీ ఈ ప్రభుత్వం ఏంటిదంటే గతంలో దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ జీవన్ కొట్టేయడమే కాకుండా నోటిఫికేషన్ కూడా కొట్టేసేసింది. ఈ విధంగా కూడా న్యాయ ప్రశ్నలకు ఒకటి అవకాశం వచ్చింది. మద్దతుదారులకు ఇంప్లీడింగ్ అయినటువంటి వాళ్ళకు కూడా అందరికీ మాట్లాడే అవకాశం ఇచ్చింది. కాకపోతే 36 ఇంప్లీడ్ పిటిషన్లు ఉంటే ఏ ఒక్కరు కూడా అవకాశం ఇవ్వలేదు. అంతేకాక నేషనల్ పార్టీలు అయినటువంటి బీజేపీ, సిపిఐ వాళ్ళు కూడా ఇంప్లీడ్ పిటిషన్ చేసినా కానీ వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వలేదు. వాళ్ళకే కాక సాక్షాత్తు ఎలక్షన్ కమిషన్ వేసినటువంటి పిటిషన్ మీద కూడా మాట్లాడేటువంటి అవకాశం లేకుండా ఒక తీర్పు అనేటటువంటిది ఇచ్చిండ్రు. అంటే ఈ తీర్పులు వాళ్ళు ముందే మేడ్ చేసుకుని ఇచ్చినటువంటి విధంగా ఉంది తప్ప న్యాయ సూత్రాలు న్యాయ ప్రాసెస్ ప్రకారంగా ఎక్కడ కూడా లేనటువంటి విధంగా వినూత్నమైనటువంటి తీర్పు వచ్చింది. ఇవన్నీ కూడా దీని కారణం ఏంటిదంటే రాజకీయ పార్టీలోనే కానీ సమాజం నడిపించేటటువంటి వాళ్ళందరూ కూడా ఒక కుట్రల ద్వారా బీసీలను అణచివేసేటటువంటి ఒక అన్యాయమైనటువంటి పద్ధతుల ద్వారా మరొకసారి బీసీలకు నోటి దగ్గరకు వచ్చిన కూడు ఎగిరిపోయేటటువంటి దుస్థితి వచ్చింది. ఈ దేశ చరిత్రలో కూడా ఎక్కడ కూడా జరగలేదు. మేము నిజాన్ని కూడా మేము మొదటి నుంచి కూడా ఏం చెప్తున్నామంటే జీవోల ద్వారా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది చట్టము నిలబడదు అనేటటువంటి ఏదైతే ప్రాక్టీస్ ఉందో దాని ప్రకారం జీవోల ద్వారా రాదు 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 అని చెప్పినా కానీ ఈ ప్రభుత్వం మళ్ళీ జీవోల ద్వారా ఇది మన ఎలక్షన్ సిస్టమ్కు కానీ, దీన్ని అమలు చేయడానికి కొరకు కానీ, 42% రిజర్వేషన్ అమలు కొరకు మార్గంగా ఎంచుకుంది. అది కాదు కాదు అని చెప్పినా కానీ అది పోయింది. పోయిన తర్వాత కూడా మొట్టమొదటి నుంచి కూడా మేము చెప్తున్నాం ఏంటంటే, ఇది కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి షెడ్యూల్ 9 ప్రకారం అయితేనే తప్ప ఇంతవరకు ఏ దేశ ఏ రాష్ట్రంలో కూడా కాలేదు. కేవలం తమిళనాడులో అయింది. తమిళనాడు కూడా పార్లమెంట్ యాక్ట్ ద్వారానే అయింది. కాబట్టి పార్లమెంట్ 9 ఒకటే మార్గం అని చెప్పేసి రాజకీయ పార్టీలు, వాటికి అనుబంధమైనటువంటి సంస్థలు కానీ అన్నీ కూడా మోసం చేసేటటువంటి ఈ మోసపు ఆలోచనలు మానుకొని ఏకైక మార్గము షెడ్యూల్ 9 ద్వారా పెట్టించినటువంటి దాని మీద యావత్ బీసీ లోకము ముందుకు పోవాల్సిందిగా, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు ద్వంద్వ వైఖరులు వాడాలి. ఒక పార్టీ ఏమో యాంటీ రిజర్వేషన్, ఈ రిజర్వేషన్ వ్యతిరేకంగా పిటిషన్ చేస్తుంది ఒక పార్టీ. అదేవిధంగా ఇంకో పార్టీ ఏం చేస్తుందంటే టైం వచ్చినప్పుడు, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్కు రైట్ ఉంది, రైట్ ఉన్నా కానీ అది ప్రభుత్వ కోర్టు ఆర్డర్ చేతికి రాకముందే నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తారు 15 నిమిషాల లోపల. దానికి అప్పీల్ చేసేటటువంటి అవకాశాన్ని కూడా వాళ్ళు ఉపయోగించుకోరు. ఒకవైపు ఏమో పిటిషన్ జీవోలు ఇస్తారు, ఇంకోవైపు ఎలక్షన్స్ కమిషన్ ద్వారా ఏదైతే కాపీ ఆర్డర్ రాకుండా కానీ నోటిఫికేషన్ రద్దు చేస్తారు. ఒక రకమైనటువంటి ఇంకో పార్టీ ఏంటిదంటే వాళ్ళ చేతిలో అధికారం ఉంది, మా హామీ కాదు కాబట్టి మేము చెయ్యము అనేటటువంటి ఒక ప్రచారం తీసుకొచ్చేసేసి దాన్ని ముట్టుకోకుండా ఉండేటువంటి ప్రయత్నం చేస్తుండ్రు. అంటే వాడు ఎవడో పార్టీ హామీ కాదు కాబట్టి కాదు, హామీ మాది కాబట్టి మేము చేయమంటటువంటిది యావత్ బీసీ లోకం సంబంధించి కాదా? తెలంగాణ సబ్జెక్టు బీజేపీ స్టార్ట్ చేసింది ఈ రాష్ట్రం లోపల, కానీ కంక్లూడ్ చేసింది ఎవరు? కాంగ్రెస్ కంక్లూడ్ చేసింది. అంటే ప్రజానికానికి సంబంధించినటువంటి మెయిన్ అంశం మీద మీ రాజకీయాలు ఏంటిది ఇక్కడ? మా హామీ కాదు, మా లెక్క కాదు, మా పత్రం కాదు, మీరు క్రెడిట్ తీసుకోండి. ఎవరు అంటుర్రు? చేయాల్సిన వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు క్రెడిట్ తీసుకోలేరా? తెలంగాణ మేమే ఇచ్చినామని చెప్పేసి మీరు తీసుకోండి, మేమే చేస్తున్నామని తీసుకోండి. మాకు కావాల్సింది బీసీ రిజర్వేషన్ సాధన తప్ప ఇంకేం లేదు. ఎందుకంటే బీసీల మీదనే రాజకీయ పార్టీలన్నీ కూడా బతుకుతున్నప్పుడు మీరు ఎందుకు ముందుకు పోరు, మీరు ఎందుకు ముందుకు రారని చెప్పేసి ప్రశ్నిస్తూ రాబోయే రోజుల పూట దీన్ని ఉద్యమ రీతిలో తీసుకుపెట్టేటువంటి విధంగా బీసీలందరూ సంసిద్ధులు కావాలని చెప్పేసి మొత్తం ఎక్కడిదక్కడ ఉద్యమ కార్యాచరణలు సొంతంగా ప్రకటించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.